హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే కీర్ చేస్తున్నాను. కీర్ ఏం కీర్ అంటే స్పెషల్ కీరు. బియ్యంతో బియ్యాన్ని వేయించి ఉడికిచ్చి కీర్ చేస్తున్నా. ఇక పాలు కూడా కాబెట్టాను. దీంట్లో చక్కెర వేయాలి. చక్కెర వేసి కరిగించాలన్నమాట. కరిగించి కీర్ చేయాలి. ఇప్పుడు ఈ చక్కెరని అయితే కరిగించి ఈ చక్కెరలో బియ్యాన్ని వేయించుకోవాలి. ముందైతే చక్కెర నెయ్యి మంచిగా కరగాలి. కరిగి బియ్యాన్ని ఈ దీంట్లో వేయించుకోవాలన్నమాట. చక్కెర నెయ్యి ఎలా కరిగిందో, ఈ కరిగిన తర్వాత మంచిగా మనం ఇప్పుడు బియ్యం పోసుకోవాలి దీంట్లో. మీరు ఎప్పుడైనా ఇలాంటి కీర్ చేశారా? నేను ఆల్రెడీ ఒకసారి ఛానల్లో పెట్టాను, కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడరు కదా. ఈరోజు మా అమ్మాయి బర్త్డే చేస్తున్నాను. ఈ కీర్ చాలా సూపర్. సగ్గుబియ్యంకి పాయసం కానీ ఏదైనా దీని తర్వాత అమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట, మా పాపకైతే ఇది. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేయించుకోవాలి. వేయించుకొని కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. వచ్చినాయి బియ్యం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్, వైట్గా ఉన్న బియ్యాన్ని బ్రౌన్ కలర్లోకి అలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టేసుకుందాం. కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఇంకా అలాగే మొత్తం బాండీలోది దీంట్లోకి మార్చుకొని వాటర్ ఎక్కువ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఫ్రూట్స్ కూడా వేయించాను, వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే బాండీలో అయితే కాంచుతున్నాను, అంటే పాయసానికి దీంట్లోనే చేస్తాను అనమాట. అంటే ఎక్కువ చిక్కటి పాలు తీసుకుంటే మనకి పచ్చికోవా దొరికితే పచ్చికోవా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఈడ పచ్చికోవా దొరకదనమాట. అందుకు కాబట్టి కుక్కర్లో పెట్టేశాను రైసు. చూడండి మెత్తగా అయిపోయింది, ఇలా గంధంలాగా. లేదు అంటే మిక్సీ వేసుకోవడం మన ఇష్టం. నాకైతే పప్పు గుత్తితోటి ఎనిపేసాను. చూడండి పాయసం అయితే సూపర్గా అయింది. ఇంక ఇదిగో ఇలా సన్న సన్నగా రవ్వలాగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. నేను డ్రై ఫ్రూట్స్ కూడా ఇంక దీంట్లోనే వేసి ఉడికిస్తాను అనమాట. బాగా టేస్ట్ వస్తుంది ఉడికేసరికి పాయసం. అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది అనమాట కీరు. పాయసం అంటాం, కీరు అంటాంలే, పాకం రైస్ తోటి స్పెషల్ పాయసం అనమాట.
అయితే గ్రైండ్ చేశాను. దీంట్లో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, మసాలాలు అన్నీ వేసాను అనమాట. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ వేసి ఇంకా గారు చేయడమే. ఏమంటారు దీన్ని?
క్లే బొమ్మ.
క్లే బొమ్మ అంట తయారు చేసింది మా మను బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వటానికి తయారు చేసింది అంటే భలే చేసింది, నీట్గా ఉంది.
క్లేతో చేస్తుంది.
ఇద్దో గారె పిండి వేసాను. ఈరోజు ఏంటంటే మా అమ్మాయి బర్త్డే కాబట్టి అన్నీ స్పెషల్స్ అన్నమాట. పాయసం అదిగో సూపర్గా ఉంది. ఆల్రెడీ తింటూనే ఉన్నారు మా వాళ్ళు అన్నమాట, తింటున్నారు. రైసు, బగారా రైసు గారికి నూనె పెట్టాను, ఎక్కువ పడతాయి అన్నమాట. ఇలా ఎడల్పు బాండి ఉంటే చికెన్ తీసుకురాను పోయాడు, చికెన్ చేయాలి. ఇవి అన్నమాట. కేక్ ఉంది ఫ్రిడ్జ్లో. ఇది మా కీరు, బగారా రైస్ చేస్తున్నాను, గారెలు చేస్తున్నా. గారెలు అయితే ఉడుకుతున్నాయి, ఇక తీసి పెట్టాను అన్నమాట. గారెల్ని తీసి పెట్టాను. భలేగా ఉంటాయి మసాలా గారె, సూపర్ టేస్ట్ ఉంటుంది. బిర్యానీ అయితే రెడీ అయింది. బగారా రైస్లే. గారెలు, చికెన్ కర్రీ చేస్తున్నా మంచిగా గ్రేవీతోటి సూపర్గా రెస్టారెంట్ స్టైల్లో అన్నీ మగ్గించి చేస్తున్నాం అన్నమాట. అది రైసు, బగారా రైసు, పాయసము. కర్రీ అయితే రెడీ అయింది చూడండి. బాగా గ్రేవీ గ్రేవీగా మంచిగా లెగ్ పీసులతోటి రెస్టారెంట్ స్టైల్ అన్నమాట. సూపర్గా ఉంది. వంటలు అయితే చూడండి. ఈరోజు అమ్మాయి బర్త్డే సందర్భంగా ఏమేం చేశాను. బగారా రైసు, కీరం, గారెలు, చికెన్, ఈ నాలుగు చేశాను. కేకు, 2 కేకులు ఉన్నాయి. కేక్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంది, ఇంకొకటి ఉంది. 2 రెడ్ బిల్లో ఏదో ఒక కేకు, 2 ఫ్రిడ్జ్ల్లో 2 కేకులు పెట్టింది మా అమ్మాయి.
ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇవన్నీ మా అమ్మాయి బర్త్డేకి చేసిన ఎగ్స్ కూడా చేశాను, ఎగ్స్ గ్రేవీ.